Good morning all of you. నేను doctor Ramana Raju, senior ayurvedic consultant Medinine Ayurveda hospital. చాలామంది ముక్కులో కండ పెరిగిందంటాం, దీనికి మరి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉందా లేదా అని అడుగుతుంటారు. ఈ ముక్కులో కండ పెరగడం అంటే ఏంది అంటే, ముఖ్యంగా ఈ ముక్కు మధ్యలో మనకు నాజల్ సెప్టమ్ అనేటటువంటి ఒక మెత్తటి ఎముక ఉంటుంది. దానిపైన ఒక చర్మం ఉంటుంది. ఆ చర్మం కూడా కొంతమందికి ఉబ్బుతుంది. ఆ ఉబ్బి ఆ పక్కన ఉండేటటువంటి మధ్యలో ఉండేటటువంటి ఆ ఎముక అనేది ఒక సైడుకు బెండ్ అవుతుంది. ఆ మాంసం పెరిగింది, కండ పెరిగింది అంటే మనకు nasal polyps అంటాం. ఆ మాంసమే అలా మనకు ఒక మిరప మిరప కాయలాగా పెరిగి తొడిమెతో కూడి ఆ polyps లాగా ఏర్పడుతుంది ఒక మాంసం. కండ పెరగడం అంటే అది. ఇంకా మనకు ఈ ముక్కు మధ్యలో స్ట్రైట్గా ఉండకుండా ఒక సైడుకు బెండ్ అవుతుంది, దాన్నే మనకు డిఎన్ఎస్ లేదా నాజల్ సెప్టల్ డీవియేషన్ అంటాం. ఇంకా మనకు ఈ టర్బినేట్స్ అని ఉంటాయి, అవి కూడా వాపుకు గురవుతాయి, దాన్నే టర్బినేట్ హైపర్ట్రోపీ అంటాం. వాటితో పాటు ఇక్కడ సైనస్ అని ఎయిర్ స్పేసెస్ ఉంటాయి, వాటిల్లో ఎయిర్ ఉండాలి. అలా కాకుండా ఎవరికైతే ఈ nasal polyps ఉండడం, నాజల్ సెప్టల్ డీవియేషన్ ఉండటం, టర్బినేట్స్ హైపర్ట్రోపీ ఉండటం, ఎక్కువ నాజల్ అలర్జీ ఉండటం, తుమ్ములు, జలుబు, రన్నింగ్ నోస్ ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వారికి జలుబు అనేది లోపలికి వెళ్ళి ఈ ఎయిర్ స్పేసెస్లో చేరి అక్కడ పస్ ఫామ్ అవుతుంది, దాన్నే sinusitis అంటాం. వీటన్నిటికి కూడా ముఖ్యంగా ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ nasal polyps తగ్గాలి అంటే ఆ మాంసాన్ని సన్నబరిచేటటువంటి కొన్ని రకాల క్షారకర్మ అని ఒక మెడిసిన్ అక్కడ లోకల్గా అప్లై చేయడం ద్వారా కూడా అది సన్నబడిపోతుంది. ఇంకా నస్యకర్మ అని ఒక మెడికేటెడ్ డ్రాప్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా వాటితో పాటు కొన్ని మందులు ఉంటాయి మనకు ఆ వాపును తగ్గించేటటువంటి గుగ్గులు తిక్త కషాయం అని, కాంచనార గుగ్గులు అని, నిత్యానంద రస అని, ఇలాంటి మందులు మనం డాక్టర్ల పర్యవేక్షణలో వాడితే ఆ నాజల్ పాలిప్స్తో పాటు ముక్కులో కండ పెరగటం, సైనస్ ఇవన్నీ కూడా మనకు పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఈ నాజల్ అలర్జీ ఉన్నవారు కొంత మనకు అలర్జీలకు దూరంగా ఉండాలి. కొంతమందికి డస్ట్ అలర్జీ ఉంటుంది, కొంతమందికి అగర్బత్తి స్మెల్ పడదు, కొంతమందికి మసాలా పడదు. ఇది దేనివల్ల వస్తుందని గమనించి దానికి దూరంగా ఉండటం మంచిది. వీరు ముఖ్యంగా ఎక్కువ శీతల పదార్థాలు, next ice creams, cool drinks వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ nasal polyp వల్ల కూడా మనకు ముక్కులో శ్వాస కష్టంగా వస్తుంది. అదేవిధంగా సెప్టల్ డివియేషన్లో కూడా ముక్కులో శ్వాస కష్టంగా వస్తుంది. దీనివల్ల మనం గట్టిగా శ్వాస పీల్చుకోవటం వల్ల ఇక్కడి నుంచి ముక్కు నుంచి చెవికి నాసో ఈస్టేషియన్ ట్యూబ్ అని ఉంటుంది. దీని ద్వారా మనకు చెవిలో కూడా మనకు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నైట్ పడుకున్నప్పుడు ఊపిరాడకుండా గురక రావటం, నోటితో గాలి పీల్చుకోవటం, నోరెండిపోవటం ఇవన్నీ కూడా మనకు ఈ ముక్కులో కండ పెరగటం వీటి లో చూస్తుంటాం. కాబట్టి ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతుంటే మీ దగ్గర ఎక్స్రే కానీ రిపోర్ట్స్ ఉంటాయి, సిటీ స్కాన్ కానీ, ఆ రిపోర్ట్స్తో ఒక్కసారి మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ని సంప్రదించండి. ఇక్కడ మనం మెడిసిన్స్, అదేవిధంగా ఆయుర్వేద పంచకర్మ ట్రీట్మెంట్స్తో పాటు ముఖ్యంగా యోగాలో ముఖ్య జలనేతి, సూత్రనేతి, అదేవిధంగా ప్రాణాయామం, భస్త్రిక, కపాలభాతి ఇవన్నీ ఉంటాయి. వీటిని బట్టి మనం కొన్ని ట్రీట్మెంట్స్ చెప్ప ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కలిస్తే మనకు ఈ ముక్కులో కండ పెరగడం, సెప్టల్ డీవియేషన్, sinusitis ఇవన్నీ కూడా మనకు సమూలంగా మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్లో తగ్గుతాయి.